Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకుజామున ప్రార్థనకు మీ అందరికి స్వాగతం. రండి, ఒక మంచి కీర్తన ద్వారా దేవుణ్ణి మహిమపరుస్తాం. దాటితివి నీవు మరణసాగరమును, దాటితివి నీవు మరణసాగరమును, జయశాలివి నీవు వేరెవ్వరు లేరు, జయశాలివి నీవు వేరెవ్వరు లేరు, వేరెవ్వరు లేరు, ఇలా వేరెవ్వరు లేరు, వేరెవ్వరు లేరు, ఇలా వేరెవ్వరు లేరు. నిజమైన దేవుడవు నీవే ప్రభు యేసు, నిజమైన దేవుడవు నీవే ప్రభు యేసు, దాటించుము నది ఆవలికి, దాటించుము నది ఆవలికి, దేవ దాటించుము నది ఆవలికి. నా దేవా నా దేవా నా తండ్రి, నా దేవా నా తండ్రి, దాటించుము నది ఆవలికి, నన్ను దాటించుము నది ఆవలికి. వాక్యము చదువుకుందాము. నూట ఆరవ కీర్తన తొమ్మిదవ వచనం చదువుకుందాం. ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను, మైదానం మీద నడుచునట్లు వారిని అగాధ జలములలో నడిపించెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, కీర్తనకారుడు ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు చేసిన ఘన కార్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఈ వాక్యాన్ని నూట ఆరవ కీర్తనలో పొందుపరిచాడు. ఇశ్రాయేలు ప్రజల జీవితము మన జీవితమునకు ఒక సాదృశ్యం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశము అనగా పాపలోకము నుండి దేవుడు వారిని విడుదల చేశాడు. విడుదల చేయడం ద్వారా వారు జీవిత ప్రయాణంలో సాగిపోతూ ఉండగా ఎన్నో పెను సవాళ్ళు, సమస్యలు, మరణకరమైన సమస్యలు. వారి ఎదురుగా ఎర్ర సముద్రం, వెనక పరో సైన్యం, ముందు ఎర్ర సముద్రం. వాటి నుంచి తప్పించాలంటే, తప్పించుకోవాలంటే దేవుని యొక్క శక్తి బలమే శరణ్యం. అలాగే దేవుడు వారిని ఎర్ర సముద్రంలో నుండి దాటించాడని, ఆయన సముద్రాన్ని గద్దింపగా రెండు పాయలైంది. ఆరిన నేల మీద ఇశ్రాయేల్ ప్రజలు దాటి సురక్షితంగా క్షేమంగా శత్రువు బారి నుంచి తప్పించుకున్నారు. శత్రువు సముద్రంలో మునిగి చనిపోయాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ సంఘటన మన జీవితానికి కూడా ఒక ఉదాహరణ. మనము ఐగుప్తు లాంటి పాప బంధకాల నుంచి యేసు ప్రభువారు మనల్ని విడిపించిన తర్వాత ఈ భవసాగరం, ఈ జీవనయానంలో పెను సవాళ్ళు ఎన్నో వస్తాయి, కష్టాలు వస్తాయి, మరణాపాయ స్థితులు వస్తాయి. వాటిని అన్నింటి గురించి, వాటన్నిటి గుండా తప్పించాలంటే యేసయ్యనే మనకు శరణ్యం. ఆయనే మరణ సాగరాన్ని దాటినవాడు. మనం కూడా దాటాలంటే ఆయన సహాయం లేనిది మనము ఈ సాగరాన్ని దాటలేము. మనము దేవుని వేడుకోవాలి, దాటించుము నది ఆవలికి అని మనము కూడా దేవుని ప్రార్థించాలి. అలా మన జీవితంలో దేవుడు చేసినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తూ వస్తాడు. అబ్రహాంతో దేవుడు వాగ్దానం చేశాడు కదా, మీరు ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరాలు ఉంటారు, గొప్ప సైన్యంగా మళ్ళీ తిరిగి మీ సొంత దేశానికి వస్తారని ఆశీర్వదించిన దేవుడే ముందే ఇశ్రాయేల్ ప్రజల యొక్క భవిష్య జీవితాన్ని ఆయన వాగ్దాన రూపంలో లేదా ప్రవచన రూపంలో తెలియజేశాడు. ఆదికాండం పదిహేనో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో మనం చూస్తాం. నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏండ్లు వారిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు అని దేవుడు వాగ్దానం చేశాడు, ప్రవచనం చెప్పాడు. అలాగే జరిగింది, అలాగే విడుదల. మన జీవితంలో కూడా యేసయ్య జననానికి మరణానికి ఎన్నో ప్రవచనాలు అవన్నీ కల్వరి శిలువలో నెరవేరాయి. నిన్ను నన్ను కూడా దేవుడు విడుదల చేశాడు. భయంకరమైన పాప జీవితం నుంచి విడుదల చేసి పరిశుద్ధులుగా మార్చి గొప్ప స్వాస్థ్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ జీవితము భవసాగరము. ఈ సాగరాన్ని ఈదలేక ఎంతోమంది సతమతమవుతుంటారు. కానీ యేసుప్రభు వారు మన వెంట ఉంటే ఇలాంటి సాగరాలు ఎన్నో మనం ఈదుకుంటూ దేవుని సన్నిధికి చేరగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యాన్ని మనము నమ్మి, దేవుని వాగ్దానాలను నమ్మి, ఆయన మీద నమ్మకం ఉంచుకొని మనం ముందుకు సాగడానికి దేవుని మాటలు మనకు ఎంతో ఆలంబనగా ఉంటాయి, ఆశ్రయంగా ఉంటాయి. ఆ విధంగా మన జీవితాలను ముందుకు తీసుకొని వెళ్ళడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. మనము మన ఇంటి వారమందరము కూడా ఈ యాత్రలో సాగుతూ దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి, ఒక మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు గొప్ప దేవుడు, మమ్మల్ని నిర్మాణం చేసుకున్నటువంటి వాడు. మేము తప్పిపోయినప్పుడు ప్రభువా, నువ్వు మమ్మల్ని తిరిగి హక్కున చేర్చుకోవడానికి నాయన కల్వరి శిలువ యాగంలో మమ్మల్ని ముద్దు పెట్టుకున్నావు, మమ్మల్ని కరుణించినావు తండ్రి, మమ్మల్ని విడుదల చేసినావు. మమ్మ మా యొక్క జీవితాలలో వచ్చే సమస్యలన్నిటి గుండా నీవు మమ్మల్ని కాపాడుతూ ముందుకు నడిపిస్తున్నావు. అందుని బట్టి వందనాలు. నమ్మకమైన బిడ్డలముగా మేము ముందుకు సాగడానికి నీ కృప అనుగ్రహించి నీ కొరకు వాడుకోమని, మమ్మల్ని ఆశీర్వదించమని, నీవు మహిమ పొందుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. శుభోదయం.